పల్నాడు జిల్లా మాచవరం మండలం మాచవరం గ్రామంలో పశుపోషకులు మరియు గ్రామ పెద్దల యొక్క పర్యవేక్షణలో నిర్వహించబడు జాతీయ స్థాయి ఒంగోలు జాతి వృషభరాజముల యొక్క బండలాగుడు బల ప్రదర్శన కార్యక్రమాల భాగంగా నిన్నటి రోజున ఆరు పళ్ళ విభాగానికి పేరు నమోదు చేసుకుని ప్రాదేశిక పోటీలు కూడా నిర్వహించి వెంటనే బహుమతులు కూడా బహుకరించడం జరిగింది. ఈ రోజు రెండో రోజు న్యూ కేటగిరీ విభాగానికి ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. న్యూ కేటగిరీ విభాగంలో మొత్తం ఎనిమిది పేర్లు నమోదు చేసుకోవడం జరిగింది. ఎనిమిది పేర్లకు కమిటీ వారి ఆధ్వర్యంలో డ్రా తీస్తున్నామండి. ఎవరైతే పేరు నమోదు చేసుకున్నారో వారు కానీ వారి తరఫున ఎవరో ఒకరు వచ్చి డ్రాలో పాల్గొనాలి. మీరున్నా లేకపోయినా మీ తరఫున కమిటీ వారే డ్రా తీస్తారండి. ఓపెనింగ్ టైం ఒంటి గంట అయింది. మూడు గంటల ముప్పై నిమిషాలకు మొదటి జత వారు రెడీగా ఉండాలి. కంటిన్యూషన్గా ప్రదర్శన ఉంటుంది. ప్రతి జత వారు కూడా వెంట వెంటనే రావాలి. ప్రదర్శన అయిపోవటం వెంటనే బహుమతులు కూడా బహుకరిస్తారండి. శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు, సంతమాగులూరు, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా వారు మీ సీటు తీసుకోవాలి. ఏడో జతగా పోటీకి రావాలి. వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు, సంతమాగులూరు. శ్రీ వేణుగోపాల స్వామి వారి ఆశీస్సులతో ముక్కపాటి హనుమంతరావు సోదరి గారు, మాచవరం, మాచవరం మండలం, పల్నాడు జిల్లా వారు మీ సీటు తీసుకోవాలి.
భోజనం టోకెన్లో
ఐదో జతగా పోటీకి రావాలి.
లాస్ట్ గాడి.
శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. సమరసింహ, వీర నరసింహ.
ఎనిమిది జాతర అయినా ఒకటి దేవుడి చీటి.
రెండో జతగా పోటీకి రావాలి.
రెండు.
శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో సంపటం వీరబ్రహ్మనాయుడు గారు, ఉయ్యందన, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా. ఉన్నారా అండి కమిటీ వారు?
అన్న పోండి పెందలాడు.
ఓ సీటీ తీసేయండి కమిటీ వారు. వారి తరఫున కమిటీ వారు తీస్తున్నారండి.
చీటీ తీయాలా వెయ్యి రూపాయలు
మొత్తం డబ్బులు ఎత్తున్నారు మొత్తం తీయడానికి అది కాదురా
డిపాజిట్ కూడా వెయ్యి.
కడదాం. ఎట్టిస్తారు రెండు వేలు
తిప్పుతాను ఇటే.
నాలుగు.
నాలుగో జతగా పోటీకి రావాలి.
పట్టుకో నీకనే.
శ్రీ త్రికోటేశ్వర స్వామి ఆశీస్సులతో తనుపతి రవిశంకర్ రెడ్డి గారు, ఉప్పుమాగులూరు, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారి తరఫున. తీయండి, మీరు తీయండి, కమిటీ వారు తీయండి.
తీయమన్నారులే.
ఆరో జతగా పోటీకి రావాలి. శ్రీ త్రికోటేశ్వర స్వామి ఆశీస్సులతో తనుపతి రవిశంకర్ రెడ్డి గారు, పుమ్మాగులూరు, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారు ఆరో జతగా పోటీకి రావాలి. శ్రీ శివపార్వతి స్వామి వారి ఆశీస్సులతో K S R Nandi breeding bull centre Rayankula Ramarao Chowdary గారు, సర్లగుడిపాడు, గురజాల మండలం, పల్నాడు జిల్లా వారు మీ సీడీ తీసుకోవాలి. మూడవ జతగా పోటీకి రావాలి. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో సిద్ధి మల్లేశ్వరి గారు, మర్రివేముల, పుల్లలచెరువు మండలం, ప్రకాశం జిల్లా మొట్టమొదటి జతగా పోటీకి రావాలి. మూడు గంటల ముప్పై నిమిషాలకు రెడీగా ఉండాలి. శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి ఆశీస్సులతో మాచవరం పశు ప్రదర్శన కమిటీ వారి తరఫున ఎవరైనా ఈ జతలు కాకుండా ఎవరైనా పోటీకి వస్తే వారు ఎనిమిదవ జతగా పోటీకి రావాలి. మొట్టమొదటి జతగా శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో సిద్ధి మల్లేశ్వరి గారు, మర్రివేముల, పుల్లలచెరువు మండలం, ప్రకాశం జిల్లా వారు మూడు గంటల ముప్పై నిమిషాలకు రెడీగా ఉండాలి. మొత్తం ఎనిమిది పేర్లకు డ్రా తీయడం జరిగింది. దేవస్థానం సిటీతో సహా భోజన టోకెన్స్ కూడా అందజేస్తున్నారండి.
ఒకసారి అన్ని చదువు, అన్ని చదవ.
వారు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో సిద్ధి మల్లేశ్వరి గారు, మర్రివేముల, పుల్లలచెరువు మండలం, ప్రకాశం జిల్లా. రెండు శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా సమరసింహ వీరనరసింహ జత రెండవ జతగా పోటీకి రావాలి. మూడవ జతగా శ్రీ శివపార్వతి స్వామి వారి ఆశీస్సులతో K S R Nandi breeding bull centre Rayankula Ramarao Chowdary గారు, చర్లగుడిపాడు, గురజాల మండలం, పల్నాడు జిల్లా వారి జత మూడో జతగా రెడీగా ఉండాలి. నాలుగో జతగా శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో సపటం వీరబ్రహ్మ నాయుడు గారు, ఉయ్యందన, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా వారి జత నాలుగో జతగా రెడీగా ఉండాలి. ఐదో జతగా శ్రీ వేణుగోపాల స్వామి ఆశీస్సులతో ముక్కపాటి హనుమంతరావు చౌదరి గారు, మాచవరం మాచవరం మండలం, పల్నాడు జిల్లా వారి జత ఐదో జతగా రెడీగా ఉండాలి. ఆరో జతగా శ్రీ త్రికోటేశ్వర స్వామి ఆశీస్సులతో తనుబోతి రవిశంకర్ రెడ్డి గారు, ఉపమాగులూరు, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారి జత ఆరో జతగా రెడీగా ఉండాలి. ఏడవ జతగా శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు, సంతమాగులూరు సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ఏడవ జతగా రెడీగా ఉండాలి. ఎనిమిదవ జతగా శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి ఆశీస్సులతో మాచవరం పశు ప్రదర్శన కమిటీ. మొత్తం ఎనిమిది జతలు దేవుని చీటితో.